యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పులిగిల్ల గ్రామంలో సీసీ రోడ్డు పేరుతో నానా బీభత్సం సృష్టిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇక్కడ మరి గతంలో ఇరవై మూడు ఫీట్లు రోడ్డు అని శాంక్షన్ చేసి ఇరవై మూడు ఫీట్లు రోడ్డు వేయగా మళ్ళీ అది ముప్పై మూడు ఫీట్లు అని చెప్పేసి మళ్ళీ మార్కింగ్ చేశారు. ఆ, కొన్ని చోట్ల ముప్పై మూడు ఫీట్లు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ నలభై ఫీట్లు అని ఆ, వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆ సీసీ రోడ్డు పేరుతో వాళ్ళ ఆ ఇంటిపై జేసీబీ తీసుకొచ్చి ఆ ఇళ్లను ఆ, మరియు అక్కడ ఉన్న పహారీ గోడను కూడా కూలగొడుతున్న వైనం. ఇక్కడ మరి ఆ, వచ్చిన ఎవరైనా అడగ అడిగితే వాళ్ళపైన ఆ ఎదురుదాడికి దిగారు. ఆ, మరి ఎవరు అడిగితే వారి మీద బండరాళ్ళు మోపుతున్నారు, ఆ కొట్టడానికి వస్తున్నారని చెప్పేసి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. దీనిపైన మరి ఆ, ప్రభుత్వ అధికారులు, పోలీస్ యంత్రాంగం మరి పట్టించుకోవట్లేదని చెప్పేసి గ్రామస్తులు వాపోతున్నారు.